ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మన ఇంటిలో ఎలాంటి దీపారాధన చేస్తే, ఎలాంటి పదార్థంలో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. అంతకుముందు వీడియోలో కూడా మనం మట్టి ప్రమిదల్లోనూ ఇతర ప్రమిదల్లోనూ అలాగే కొన్ని పదార్థాలతో దీపారాధన చేయడం వల్ల కలిగే లాభాలు తెలుసుకున్నాం. కొన్ని పరిహారాలు కూడా మనం తెలుసుకున్నాం. ఈరోజు మన ఇంట్లో ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నేను దగ్గర దగ్గరగా తొమ్మిది వందల వీడియోలు చేయడం జరిగింది. దానిలో ఆయుర్వేదం, తంత్రం, మంత్రం, పూజా విధానం, మొక్కల గురించి, అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఆ పదార్థము ఆ సమయం చిక్కినప్పుడు మాత్రమే చేయండి, అంతేకాని అవి దొరకనప్పుడు వేరే పదార్థాలతో ప్రయత్నాలు చేయమాకండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు సమయాన్ని అలాగే పదార్థం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం నిత్యం వాడుతూ ఉంటాం, కానీ ఆ పదార్థంలో చేయటం వల్ల కలిగే ఫలితాలు మనకు తెలియవు. అది తెలియచేయటమే నా ప్రయత్నం. మన సనాతన ధర్మంలో మన పెద్దలు ఎన్నో విషయాలు మనకి తెలియచేశారు. మన ధర్మంలోనే ఆయుర్వేదం దాగి ఉంది, అలాగే సైన్స్ కూడా దాగి ఉంది. నాకు ఆ పరాదేవత సంకల్పంతో నా మనసుకు తోచినంత వరకు, స్మరణకు వచ్చినంత వరకు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరి ఇంట్లో అయితే ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దేవుని కళ, తేజస్సు ఎక్కువ అవుతాయి. అలాగే ఇత్తడి ప్రమిదలతో గ్రహణ సమయంలో దేవునికి నల్ల నువ్వులు వేసి నేతితో దీపారాధన చేస్తే మీరు ఆ దీపాలు బంగారు దీపాలతో సమానంగా చెప్పడం జరిగింది. అంటే బంగారంతో కూడా దీపాలు ఉంటాయి, బంగారంతో దీపారాధన దాని గురించి కూడా చెప్తాను మీకు నేను. అంటే అంత అద్భుతమైన శక్తి ఆ దీపాలకు వస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఎవరింట్లో అయితే కంచు కానీ ఇత్తడి కానీ ఈ దీపాలను ఉపయోగిస్తారో ఆ ఇంట్లో రోగబాధలు, అకాల మృత్యువు అనేది సంభవించదు అని శాస్త్రం చెప్తుంది. అంటే ఇత్తడి దీపాల్లో కానీ కంచు దీపాల్లో దీపారాధన చేయటం వల్ల ఆ ఇంట్లో అంటే అనుకోకుండా మృత్యు రాకుండా ఉంటుంది. అలాగే వారికి రోగబాధలు కూడా ఉండవు, తగ్గుతాయని చెప్తుంది శాస్త్రం. అలాగే ఎవరింట్లో అయితే కంచు పాత్రలో అంటే మామూలుగా కంచు దీపాల్లో కానీ ఇత్తడన్నా మనకి పంచలోహాలతో కూడా చేస్తూ ఉంటాం, వాటిల్లో ఆ ప్రమిదుల్లో గనక దీపారాధన చేసినట్లయితే వారికి శాంతి, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే ఆయు వృద్ధి పెరుగుతుంది, అంటే ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. అలాగే పెళ్లి కాని వారు వారికి ఇలాంటి కంచు ఇత్తడి అంటే ఇలాంటి ప్రమిదల్లో గనక దీపారాధన చేసినట్లయితే, కుందుల్లో కానీ ప్రమిదల్లో కానీ చేసినట్లయితే వారికి వివాహానికి అడ్డుపడుతున్న విఘ్నాలు కూడా తొలగిపోతాయి, వివాహానికి అనుకూలత కూడా ఏర్పడుతుంది. అలాగే మంత్రసిద్ధి కోసం చాలామంది సాధన చేస్తూ ఉంటారు. మంత్ర సాధన వారు కంచు లేదా ఇత్తడి ప్రమిదల్లో ఇలాంటి కుందుల్లో దీపారాధన చేస్తే వారికి ఆ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది. మంత్రం చదివేది వారికి అంటే ఈ దీపారాధన వెలిగించి చేయడం వల్ల త్వరగా ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అలాగే మనం నిత్య జీవితంలో అనేక బంగారు ప్రమిదలు కూడా వాడుతూ ఉంటారు. బాగా బాగా ధనం ఉన్నప్పుడు బంగారంతో కూడా చేస్తూ ఉంటారు. తర్వాత వీడియోలో మీకు స్టీల్ ప్రమిదల గురించి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలోనే చెప్తాను మీకు స్టీల్ ప్రమిదల గురించి కూడా. స్టీల్ ప్రమిదలు వాడేవారు చాలామంది ఉంటారు, తక్కువ రేటుకు వస్తాయని. వాటి వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎవరైతే స్టీల్ ప్రమిదలు వెలిగిస్తారో అంటే వాటిల్లో దీపారాధన చేస్తారో ప్రతిరోజు వారింట్లో మనశ్శాంతి కరువు అవుతుంది. ఆ ఇనుప ఇనుప దాంట్లో కానీ స్టీల్ దాంట్లో చేయడం వల్ల దాని పరిణామాలు భయంకరంగా ఉంటాయి. ఎవరైతే ఈ స్టీల్ ప్రమిదల్లో అంటే దీపకుందుల్లో వెలిగిస్తారో వారికి ఇంట్లో ఎంత ధనం ఉన్నప్పటికీ, భాగ్యవంతులైనప్పటికీ కూడా నానాటికి వారి ధనం హరించుకుపోతుంది, దరిద్రత వస్తుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇంట్లో ఉన్నవారికి ఎన్ ఏదో ఒక సమస్య మీద గొడవ వస్తూనే ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారి మధ్య గొడవలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంట్లో ప్రశాంతత ఉండదు, ప్రతి చిన్న విషయానికి కోపాలు వస్తుంటాయి, అరవటము, ఒకరినొకరు గొడవ పడటము, నీరసము, నిసత్త అంటే మామూలుగా ప్రతిదానికి ఏదో ఒక నైరస్యం, ఇంతేలే అవ్వలే ఇలా నెగిటివ్గానే ఉంటుంది. అలాగే వారింట్లో అధికంగా నిద్రపోవడానికి ఇష్టపడతారు, సోమరిపోతనం కూడా పెరుగుతుంది స్టీల్ దీపపు కుందులు దీపారాధన చేయటం వల్ల, అది గుర్తుంచుకోండి. అలాగే ఆడవారికి కానీ మగవారికి కానీ సరిగ్గా కూర్చోకుండా దీపారాధన చేసేవారు ఎవరైనా ఉంటారో వారికి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మోచెప్పుల నొప్పులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. స్టీల్ ప్రమిదల్లో దీపారాధన చేయడం వల్ల కూడా అలాంటి సంఘటన జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కోర్టు కేసులు, బాధలు, పోలీస్ కేసులు అధికమవుతాయి. అలాగే ఇంట్లో గొడవలు, అసంతృప్తి అధికమవుతుంది. ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ప్రతిరోజు ఏదో ఒక అనారోగ్య సమస్య, అప్పుల బాధ, శత్రువుల బాధలు ఎక్కువగా ఉంటాయని శాస్త్రం చెప్తుంది స్టీల్ ప్రమిదల్లో చేయటం వల్ల. కాబట్టి మీరు ఇతర ప్రమిదల్లో కానీ కంచు ప్రమిదలు ఇలాంటివి ఏదైనా వాడండి. ఈ సైజు బట్టి కూడా ఉపాయాలు ఉన్నాయి, రాబోయే రోజుల్లో మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామందికి అనుమానాలు వస్తూ ఉంటాయి, గురువుగారు మాకు అంత స్తోమత లేదు, కొనుక్కోలేము, చేయలేము అన్నప్పుడు మీరు మట్టి ప్రమిదలన్నా అంటే మట్టి ప్రమిదలు అయినా చేయండి, కానీ స్టీల్ ఇవి ఇనుప వాటిల్లో వాడడానికి ప్రయత్నం చేయవద్దు. వాటిని వాడేవి కొన్ని తాంత్రిక ప్రక్రియల్లోనూ మాంత్రిక ప్రక్రియల్లో కొన్ని ఉచ్చాటన ప్రక్రియల్లో వాడుతూ ఉంటారు. వాటి గురించి కూడా ముందు ముందు తెలియజేస్తాను. మన Knowledge తెలుసుకుంటున్నాం, మన పెద్దలు చెప్పిన విషయాన్ని మనం ఒకసారి ఒకటి ఒకసారి ఒకటికి రెండు సార్లు రిపీట్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి రాబోయే తరాలకి ఇందుట్లో పదార్థంలో ఉండే చైతన్యం అంటే శక్తి, ఆ పదార్థంలో ఉండే శక్తి అనేది ఆ పదార్థంతో పాటు అందుట్లో వేసే ఒత్తి, అందులో ఏదైతే పదార్థాన్ని వెలిగించడానికి నెయ్యి కానీ నూనె కానీ వాడుతున్నామో దానికి సహజమైన శక్తి ఉంటుంది. ఆ సహజమైన శక్తి మనకి ఉపయోగపడాలి. అలా తెలుసుకున్నప్పుడు దాని యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి మనం దీపారాధనని ఎప్పుడూ కూడా తెలుసుకుని చేయడం వల్ల ఫలితాలు అనేవి త్వరగా పొందగలుగుతాం. అలాగే దీపపు కుందికి దీపారాధన చేస్తున్నప్పుడు బొట్టు పెట్టాలి, చక్కగా శుభ్రం చేయాలి, ప్రతిరోజు చేయాలి. కుంకుమ, పసుపు, గంధాన్ని అద్దాలి, పువ్వు సమర్పించి దీపారాధన కూడా చేయవచ్చు. దీప దీపాన్ని కూడా ఎలా ఆరాధించాలో ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.